హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు మీ పర్సన్కి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరగడానికి అసలు రీజన్ ఏంటి, మీ పర్సన్ ఎందుకు ఇలా చేంజ్ అవుతున్నారు అనే దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. మీ పర్సన్ నేమ్ 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. మీ పర్సన్కి మీకు ఎందుకు గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి, మీ పర్సన్ మీతో ఎందుకు అప్పట్లాగా ఉండట్లేదు అనే దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దాం. తన యొక్క ఫీలింగ్స్ ఏంటి అనే దాని గురించి కార్డ్స్ పిక్ చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అనేవి చెక్ చేద్దామండి. మీ person name 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఓకే, మనీ ప్రాబ్లంలో ఉన్నారంటండి. మీ పర్సన్ మనీలో స్ట్రక్కింగ్ అయి ఉన్నారు. మీ నుంచి ఎటువంటి సపోర్ట్ అనేది తనకి రావట్లేదు, ఆ ఫ్యామిలీ నుంచి ఎటువంటి సపోర్ట్ అనేది తనకి లేదని చెప్పేసి ఒక ఫీలింగ్లో ఉన్నారనమాట. తను అనుకున్న గోల్స్ అన్నీ తను రీచ్ అవ్వలేకున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ నుంచి ఏదైనా సపోర్ట్ అనేది తనకు వస్తే బాగుండని చెప్పేసి. ప్లస్ మీరా బయట వేరే ఆపర్చునిటీస్ అనేది తనకి ఎవరి ఇంపార్టెన్స్ అనేది తను డిసైడ్ చేసుకోలేకపోతున్నాడండి. అలాగే తనకి ఎవరైనా ఒక హెల్ప్ అనేది చేస్తే బాగుండు, తన మనీ మ్యాటర్లో తను చేయాలనుకున్న విషయాలు ఏదైనా కానీ ఒక హెల్ప్ అనేది చేస్తే బాగుండు. ఒక అంటే లైక్ స్పీడ్గా వచ్చే అమౌంట్ కానీ స్పీడ్గా వచ్చే గ్రోతింగ్ కానీ తను ఇష్టపడుతున్నాడు అనమాట. అది మీ నుంచి తనకి అందట్లేదు, మీరు సపోర్ట్ అనేది ఇవ్వట్లేదు, తన నుంచి నాకు అమౌంట్ అనేది రాదు, తను ఏం చేయలేదు, నాకు సపోర్ట్నెస్ అనేది ఏం చేయలేదు, అసలు నేను ఫస్ట్ ఈ లైఫ్ని ప్రిఫర్ చేసుకోవాలా లేకపోతే బయట లగ్జరీ లైఫ్ అనేది నేను చూసుకోవాలా అనే దాని గురించి ఒక డైనమోలో అయితే ఉన్నారండి. అందుకని మీ పర్సన్ మీతో ఇలా బిహేవ్ చేస్తుండొచ్చు. ఓకే అండి, చూద్దాం. అలాగే మీ పర్సన్ థాట్స్ అనేవి ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీ అండి ఇది. మీ పర్సన్ ఎందుకు మీతో ఇలా బిహేవ్ చేస్తున్నారు, are me person యొక్క థాట్స్ నెక్స్ట్ మూవ్ ఏంటి అనే దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దాం. ఓకే అండి, తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడండి. ఏ విషయానికైనా తను సేఫ్ జోన్లో వెళ్తున్నారు. మీరు అడిగే క్వశ్చన్ ఏదైనా కానీ తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు.
ఎందుకంటే తనదేం తప్పు లేదు, నేను నార్మల్గానే నీతో బిహేవ్ చేస్తున్నాను అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఒక గ్రోతింగ్ అనేది తనకి స్టెప్ బై స్టెప్ వస్తే బాగుండు, లైక్ తన యొక్క లైఫ్ అనేది చేంజ్ అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాను. తను ఒక ఎంజాయ్మెంట్ చేస్తే బాగుండు, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మంచిగా లగ్జరీ లైఫ్ అనేది నేను ఎంజాయ్ చేయాలి, నేను అనుకున్నవన్నీ నేను అచీవ్ చేయాలనుకుంటున్నాను. బట్ దానికి ఏంటంటే మనీ ప్రాబ్లం, మనీ ఇష్యూస్ వస్తున్నాయి. ఫ్యామిలీ సపోర్ట్ అనేది తనకు అందట్లేదు. ప్లస్ ఫ్యామిలీ సపోర్ట్ కానీ, ఫ్యామిలీ నుంచి ఏదైనా అసెట్స్ కానీ, లైక్ మీ యొక్క ఫ్యామిలీ నుంచి కానీ, లేక మీ నుంచి కానీ ఏదైనా ఆపర్చునిటీస్ అనేవి, అసెట్స్ అనేవి వస్తే బాగుండు. మనీ మెయిన్ ప్రాబ్లం అయిపోయింది మీ యొక్క రిలేషన్లో. ఏంటంటే మనీ ప్రాబ్లం అయిపోయింది అనమాట. మీ యొక్క రిలేషన్ కంటిన్యూ అవడానికి మనీ అనేది తనకు తగ్గట్లేదు. ఎందుకంటే తన లగ్జరీ లైఫ్కి అలవాటు పడి ఉన్నారనమాట. మీ నుంచి అంత అమౌంట్ రాదని చెప్పేసి తను మీ యొక్క ఫ్యామిలీని తను అవాయిడ్ చేయాలనుకుంటున్నారు. మీ యొక్క ఫ్యామిలీ కన్నా తనకి మనీయే ఇంపార్టెంట్. తను ఏది మీతో షేర్ చేసుకోవట్లేదు, ఏ విషయం మీతో సరిగ్గా క్లారిటీ అనేది ఇవ్వట్లేదు అనమాట. ఆర్ నీకేం తెలుసులే, నీదేముందిలే అని చెప్పేసి మీతో అనుకుంటున్నారనమాట. మీ పర్సన్ ఏంటంటే లగ్జరీ లైఫ్ అనేది కోరుకుంటున్నారు. అందుకని సో that మీతో ఏంటంటే ఎక్కువ ప్రయారిటీ అనేది మీకు ఇవ్వలేకపోతున్నారు అనమాట. బయట ఎక్కువ లగ్జరీస్ అలవాటు పడిపోయి తను చేసేది కరెక్ట్ అనుకుంటున్నారు. తన నుంచి మీకు ఏదైనా ఆపర్చునిటీ వస్తే బాగుండు, తన యొక్క బిజినెస్ కానీ, కెరీర్ కానీ, జాబ్ కానీ ఏదో ఒక దాంట్లో ఒక ఆపర్చునిటీస్ అనేవి వస్తే బాగుండు, నా లైఫ్ అనేది మంచిగా సెటిల్ అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక్క లేడీ are gent ఎవరైనా కానీ వాళ్ళ యొక్క పర్సన్కి ఎంతవరకు సపోర్ట్ చేయగలరు అంతవరకే సపోర్ట్ చేయగలరు. బట్ ఏంటంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీ నుంచి తనకి ఏ ఇన్కమ్ రాదు, తనకి మీరు అందించే ప్రేమ సరిపోదు. లైక్ ఎందుకంటే తను బయట అలవాటు పడున్నారు, బయట లగ్జరీ అనేవి వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు అనమాట. దానికోసం ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, మీ మాట వినట్లేదు. కాకపోతే తనకి తను చేసే పని అంత సాటిస్ఫాక్షన్గా లేదు. మిమ్మల్ని మీకు అబద్ధాలు చెప్పి బయటికి వెళ్ళి తిరిగి రావడం అంత సాటిస్ఫాక్షన్గా లేదు. తను అనుకున్నవన్నీ తను సాధించగలుగుతున్నాడు. కాకపోతే తన లైఫ్ అనేది తనకు సాటిస్ఫాక్షన్గా లేదు. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్లో ముందుకు వెళ్ళాలని అనుకోవడం చాలా తప్పు. మీరు యొక్క పెయిన్ ఎంత భరిస్తున్నారో అలాగే ఫ్యూచర్లో మీ పర్సన్ కూడా అంతే పెయిన్ అనేది తీసుకుంటారనమాట. ఎవరన్నా హెల్ప్ అనేది వస్తే బాగుండు. కాకపోతే మీ మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్ రావడం జరుగుతుంది. ఆర్ చిన్న చిన్న మ్యాటర్స్ అనేవి, లీగల్ మ్యాటర్స్ ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మీ పర్సన్ చేసే వర్క్ అనేది కరెక్ట్ కాదనమాట. అందుకని ఒక అథారిటీతో ఉండాల్సిన పర్సన్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పేసి మీరు ఒక డైనమాలో ఉన్నారు. తనేమనుకుంటున్నాడు, మొత్తం నా కంట్రోల్లోనే ఉండాలి, మొత్తం అన్నీ నేను చెప్పినట్టే జరగాలి, నేను చెప్పిందే వినాలి అందరు ప్రతి ఒక్కరు అని చెప్పి ఒక అథారిటీతో అనమాట. తన యొక్క కరేజ్తో డామినేట్ చేస్తారనమాట. మీరు చెప్పే మాటలు అస్సలు వినకుండా తన యొక్క కరేజ్తో డామినేట్ చేసి మిమ్మల్ని బెదిరింపి మీ నోరు మూపించాలని చూస్తున్నారు. కానీ తను చేసిన తప్పు అని చెప్పేసి మాత్రం ఒప్పుకోవట్లేదు. అలాగే మిమ్మల్ని కూడా మిడిల్ డ్రాప్ చేయాలి అని ఒక ఆలోచనలో కూడా ఉండొచ్చు మీ పర్సన్. ఎందుకంటే తనకి మనీయే ప్రయారిటీ, అంటే మీకన్నా మనీయే ఇంపార్టెంట్. మన మనీ ఎవరిస్తే వాళ్ళ దగ్గర వాళ్ళతో ఉండడం, వాళ్ళతో రిలేషన్ అనేది ఇంపార్టెంట్ అని చెప్పేసి తను అనుకుంటున్నారనమాట. ఒక పర్సన్ ద్వారా తనకి మనీ అందుతుంది. దానివల్ల ఏంటంటే ఆ పర్సన్కి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నారు, మీకు తక్కువ ఇస్తున్నారు. అది మీకు అర్థమవుతుంది. మీ రిలేషన్ అనేది అసలు ఇలాగే కంటిన్యూ అవుతుందా లేదా అని చెప్పేసి మీలో భయం అయితే ఉంది. కానీ మీ పర్సన్ ఏంటంటే న్యూగా రిలేషన్ కోరుకుంటున్నాడు, న్యూ పర్సన్తో తను ఉండాలనుకుంటున్నారు. ఎందుకు? తనకి తన నుంచి అమౌంట్ అనేది వస్తుంది, తన నుంచి హెల్ప్ అనేది దక్కుతుంది. మీ నుంచి అంత అమౌంట్ అనేది రాదు. మీ ప్రేమ నిజమే, కానీ తనకి ఏంటంటే తనతో వచ్చే అమౌంట్తో అవసరం, నా లగ్జరీ లైఫ్ అనేది అవసరం అని చెప్పేసి ఒక అపోహలో అయితే మీ పర్సన్ ఉన్నారనమాట. ఏదైనా ఒక అవకాశం వస్తే ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఆ పర్సన్తో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ తనతో పాటు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, నాకు ఆ పర్సన్కి మధ్య ఒక రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వడానికి ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అని చెప్పేసి ఒక డైనమోలో ఉన్నారనమాట. బట్ ఎందుకంటే ఎట్ ప్రజెంట్ మీ పర్సన్ మనీలో స్ట్రక్ అయి ఉన్నారు, మనీ పరంగా స్ట్రక్ అయి ఉన్నారు. ఆ పర్సన్ వల్ల మనీ అనేది వస్తుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారనమాట. అలాగే వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. వాళ్ళతో కంటిన్యూ చేసిన తర్వాత తన యొక్క లైఫ్ అనేది సెటిల్ అవుతుంది, తన లైఫ్ అనేది బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. మీ పర్సన్ ఏంటి మనీ పరంగా అవాయిడ్ అవుతున్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరికి మనీ పరంగా అవాయిడ్ అవి ఆ పర్సన్ నుంచి వచ్చే అమౌంట్ వల్ల తన లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. మీ నుంచి అంత అమౌంట్ అనేది తనకి రాదు. లైక్ తనకి ప్రేమ అనేది అర్థం అవ్వట్లేదు అనమాట. మనీ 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 ఉంటేనే అన్నీ అని చెప్పేసి అనుకుంటున్నారు. సో that మీ పర్సన్కి మీకు మధ్య జరుగుతున్న అవాయిడ్నెస్ ఏంటంటే మనీ ప్రాబ్లమ్స్ వల్ల మీకు ఇట్లా జరుగుతుంది అనమాట. సో లైక్ చూసుకోండి, మీ పర్సన్ పక్కకి వెళ్ళి వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం ఎంత మాత్రం కరెక్ట్. అది మీకు తెలుసు, తను అమౌంట్ కోసమే ఇట్లా చేస్తున్నారేమో అని చెప్పేసి ఒక ఉన్నారు. తను కూడా అదే చెప్తున్నారు, సెటిల్ అయ్యే వరకు చూద్దాము, నన్ను సెటిల్ అవ్వనివ్వు, మన ఫ్యామిలీ సెటిల్ అవ్వను అని చెప్పి. కానీ దాని పరిణామాలు వేరే ఉంటాయండి. ఓకే అండి, thank you. నా రీడింగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయరా.